నమస్కారం అండి. మన ఇండియాలో స్టార్ట్ అయ్యే ప్రతి కంపెనీ, కొత్తగా స్టార్ట్ అయ్యే ప్రతి కంపెనీ అడ్వర్టైజ్మెంట్ మీద చాలా అమౌంట్ స్పెండ్ చేస్తున్నారు. అండ్ ఈ డబ్బు అంతా ముందు ఈ టెలివిజన్స్ అండ్ న్యూస్ పేపర్స్కి వెళ్ళేవి. కానీ ఇప్పుడు టైం హ్యాస్ చేంజ్డ్. ఇప్పుడు ప్రతిదీ కూడా, ప్రతి రూపాయి కూడా socialmedia వైపుకి వెళ్తుంది. ఈ యూట్యూబ్, ఫేస్బుక్ అండ్ instagram ఇటువంటి socialmedia యాప్స్కి వెళ్తున్నాయి. అండ్ ఇది ఎంతవరకు right? Because all of our social media data మనకు ఫారెన్ కంపెనీ దగ్గర ఉంటుంది. అంటే మన సోషల్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫారెన్ కంపెనీ దగ్గర ఉంటున్నాయి. ఇది ఎంతవరకు right first of all. And రెండోది, మన భారతదేశం నూట నలభై కోట్లు, నూట యాభై కోట్ల పాపులేషన్తో ఉన్నాం. మన సొంత socialmedia యాప్ కూడా మనకు లేదా? చాలా బాధాకరమైన విషయం. అండ్ మనం చేయగలమా లేదా అంటే డెఫినెట్గా చేయగలుగుతాం. investment అవసరం ఉంటుంది, ప్లస్ హార్డ్ work కూడా చాలా important. And along with it we have to compete. మనం కంపీట్ కూడా చేయాలి ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్న socialmedia యాప్స్తో. కానీ అసంభవం అంటే కాదు, మనం చేయగలుగుతాం. దానికి కొంచెం గవర్నమెంట్ సపోర్ట్ కూడా కావాలి. అండ్ ఈ ఇండిపెండెన్స్ డేలో పిఎం మోదీ కూడా మనందరినీ అర్జ్ చేసింది ఏంటంటే ఇండిజినియస్గా socialmedia యాప్స్ని డెవలప్ చేయాలి అని తను చెప్పారు. సో మనం చేయగలమా లేదా అన్నది ఇంపార్టెంట్. మనం చేయగలుగుతాం, చేసిన దాన్ని సస్టైనబుల్గా రన్ చేయగలమా లేదా అన్నది ఇంపార్టెంట్. అండ్ మనం మోస్ట్ ఇంపార్టెంట్లీ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ socialmedia యాప్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఎంత రెవెన్యూ జనరేట్ చేస్తున్నాయి అట్లీస్ట్ ఇండియా వరకు, గ్లోబల్లీ వదిలేసిన అట్లీస్ట్ ఇండియా వరకు వీటిలో ఒక రెవెన్యూ ఎంత. కానీ ఒకటి మాత్రం గ్యారంటీగా చెప్తాను, మన ఇండియాలో ఎంతైతే వీళ్ళు సంపాదిస్తున్నారో ఈ రెవెన్యూ వల్ల అమెరికాలో వాళ్ళ స్టాక్ ప్రైస్ పెరుగుతుంది చాలా ర్యాపిడ్గా. సో ఇండియా హ్యాస్ పొటెన్షియల్, మనం చేయగలుగుతాం. అండ్ రాబోయే నెక్స్ట్ వీడియోస్ ఉంటాయి కదా, దాంట్లో మీకు క్లియర్గా ఈచ్ socialmedia ప్లాట్ఫామ్ ఎంత సంపాదిస్తుంది మన ఇండియా నుంచి అన్నది మీకు వివరించడానికి ప్రయత్నిస్తాను. And if at all you like this video, please do like, share and subscribe. Because మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నెక్స్ట్ వచ్చే వీడియోస్ కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా అందజేస్తాను.